అంబాత్రయ క్షేత్రం అనేది ఒక అద్భుతం, ప్రపంచంలోనే ఒక వింత విచిత్రం ఇప్పటి వరకు now still. అక్కడ ఉండేటటువంటి ముగ్గురమ్మలను, ఆ ముగ్గురమ్మలను ప్రతిష్ఠ చేసినటువంటి విధానము, అమ్మవారు అక్కడ స్థాపితమైనటువంటి ముహూర్త బలము, అదంతా కూడా ఒక అద్భుతం. అది అసలు వేదాంతంలో ఇన్ని అద్భుతాలు ఎలా ఉన్నాయి, ఎలా వచ్చాయి అన్నది కూడా నాకే అర్థం కాదు. బట్ అయ్యింది, అక్కడ ఆవిష్కృతం అయిపోయింది. ఇక ముందు ఫ్యూచర్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఒక విధమైన దేవాలయ నిర్మాణం జరగలేదు. అది వెలితి మిగిలిపోయింది భూప్రపంచానికి. ఆ వెలితిని ఫుల్ఫిల్ చేయడం అన్నది నా లక్ష్యం.
ఏంటో తెలుసుకోవచ్చా?
ఒక టైప్ ఆఫ్ టెంపుల్ని మన వాళ్ళు కట్టలేకపోయారు కొన్ని లక్షల సంవత్సరాల నుంచి, కోట్ల సంవత్సరాల నుంచి.
ఎటువంటిది అది?
రాళ్లతో కట్టారు, అన్ని రకాలుగా గుళ్ళు కట్టారు, ఒక విధమైన గుడిని కట్టలేదు. అది జగదంబ యొక్క ఆవాసం కాబోలు. అది మా దర్శనంలోకి వచ్చింది. మేము ధ్యానంలో కూర్చున్నప్పుడు దాన్ని డిజైన్ చేసి పెట్టాను పేపర్ మీద. ఆ దేవాలయాన్ని కట్టి అదంతా లోకార్పణంగా దారాదత్తం చేసి.